హాయ్ అండి. పంచారామాల్లో క్షేత్రంలో విశేషాల్లో ఇది పార్ట్ 2 అండి. చూడండి, ఇవి పంచారామాలు. లోపలైతే నేను ఎక్కడ వీడియో తీయలేదండి, బయట మాత్రమే తీశాను. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు ఎంత ఇబ్బంది అనేది లోపల తీయాలంటే. చక్కగా ఈ పంచారామ క్షేత్రాలు అయితే ఒక్కరోజే దర్శించుకోవాలటండి. ఇది తారకాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేసి శివుని గురించి ఆత్మలింగం సంపాదిస్తాడు. ఆత్మలింగం వచ్చిన తర్వాత ఎలా అంటే ఇంకా గర్వం వచ్చేస్తుంది అనమాట. ఆ గర్వం రావడం వల్ల ఇంకా అన్నీ దేవతలు హింసించడంతో ఇంకా విష్ణుమూర్తిని వేడుకుంటారు అందరూ వెళ్ళి. అప్పుడు కుమారస్వామి వల్ల మరణం సంభవిస్తుందని చెప్తాడు ఆయన. అప్పుడు కుమారస్వామి వెళ్ళి ఆ ఆత్మలింగాన్ని ఛేదిస్తాడు. ఆయన కంఠంలో ఉన్న ఆత్మలింగాన్ని ఛేదిస్తేనే అతనికి మరణం వస్తుందని ఆత్మలింగాన్ని ఛేదిస్తే, ఆత్మలింగం ఛేదించేటప్పుడు 5 భాగాలుగా పడుతుందనమాట. అవే ఇవి పంచారామాలు. అందుకనే ఒక్కరోజు దర్శనం చేసుకోవటం వల్ల అది ఆత్మలింగం ఒకటే కాబట్టి ఒక లింగాన్ని దర్శనం చేసుకున్న ఫలితం వస్తుందని ఇలా పంచారామ దర్శనం చేసుకోవాలని చెప్తారు. చూడండి, ఇలా నైట్ అయిపోయిందండి. లాస్ట్కి సామర్లకోట చేరేసరికి ఫస్ట్ ద్రాక్షారామం చూపించాను కదా, ఇప్పుడు సామర్లకోట లాస్ట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడే కొంచెం తాయితీగా ఉన్నాం మేము. ఇక్కడికి 7 అయింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి 6:30 7 అవుతుందండి. ఇది ఎంత లోపలే, కాకపోతే చుట్టూ ప్లేస్ ఇలా ఉంటుందండి. ఇక్కడ చక్కగా శివలింగాన్ని ఇలా చేస్తున్నారనమాట, ఒత్తులు వెలిగించడానికి డెకరేషన్ చేస్తున్నారు. ఇదంతా లోపల చుట్టూ తీశాను. బాగుందండి చక్కగా, అన్నీ చాలా బాగా అయితే దర్శనం చేసుకున్నామండి. ఎవరికైనా వీలు కుదిరితే కనుక లైఫ్లో ఒక్కసారైనా ఇలా పంచారామ దర్శనం అయితే చేసుకోండి. విడివిడిగా చూస్తూ ఉంటాం, అలా కాకుండా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కసారైనా ఇలాంటివి చూడాలండి. నిజంగా ఒక్కొక్క లింగం ఒక్కొక్క అద్భుతం అండి. అంత బాగుంది, మనసు ప్రశాంతంగా అనిపించింది. చూసాము, చాలా బాగా అనిపించింది. ముందైతే మన వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్ అందరూ. అలాగే ఈ వీడియో ఎలా ఉంది అనేది మీరు కూడా ఒక కామెంట్ అయితే పెట్టేసేయండి. Thank you for watching.